శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా కృపయా ఏవం యజమానస్య గోత్రోద్భవస్య ఎస్ఆర్హెచ్డి హైదరాబాద్ నామధేయాయ సహ కుటుంబానాం ప్యాట్ కమిన్స్ నామధేయస్య, క్లాసిన్ నామధేయస్య, ఎడ్ నామధేయస్య, త్రిపాఠి నామధేయస్య, భువనేశ్వర్ నామధేయస్య, గ్లెన్ ఫిలిప్స్ నామధేయస్య, అభిషేక్ శర్మ నామధేయాయ సహ కుటుంబానాం అఖండ విజయ ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సర్వశత్రుబాధ నివారణార్థం ఇందల్వాయి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధి ద్వారా యథాశక్తి భగవద్ కైంకర్య మహోత్సవ పూజాఖ్య కర్మ కరిష్యే. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద విజయీ భవ దిగ్ విజయీ భవ అఖండ విజయ ప్రాప్త్యర్థం విజయీ భవ దిగ్ విజయీ భవ.
గోవింద జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా కృపయా ఏవం యజమానస్య గోత్రోద్భవస్య ఎస్ఆర్హెచ్డి హైదరాబాద్ నామధేయాయ సహ కుటుంబానాం ప్యాట్ కమిన్స్ నామధేయస్య, క్లాసిన్ నామధేయస్య, ఎడ్ నామధేయస్య, త్రిపాఠి నామధేయస్య, భువనేశ్వర్ నామధేయస్య, గ్లెన్ ఫిలిప్స్ నామధేయస్య, అభిషేక్ శర్మ నామధేయాయ సహ కుటుంబానాం అఖండ విజయ ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సర్వశత్రుబాధ నివారణార్థం ఇందల్వాయి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధి ద్వారా యథాశక్తి భగవద్ కైంకర్య మహోత్సవ పూజాఖ్య కర్మ కరిష్యే. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద విజయీ భవ దిగ్ విజయీ భవ అఖండ విజయ ప్రాప్త్యర్థం విజయీ భవ దిగ్ విజయీ భవ.
గోవింద జై శ్రీరామ్.
జై శ్రీరామ్.